Hi friends, welcome back to our channel Rama Manjusha Muchatlu.
నేను గోంగూర పులావ్ చికెన్ ఫ్రై చేస్తున్నాను అండి. ముందుగా గోంగూర కడిగి ఉంచుకున్నాను. ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసి అది హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి ఉంచుకున్న గోంగూర ఉందిగా పక్కకు పెట్టుకోవాలి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ఆ కడిగి వాటర్ అంతా మొత్తం అంతా అయిపోయి అది మొత్తం కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఆ గోంగూర మొత్తం ఆయిల్లో వేసేయాలి. నేను ఇక్కడ వచ్చేసి ఐదు కట్టల గోంగూర తీసుకుంటున్నాను. అంటే ఒక కిలో కిలో కాదండి ముప్పావు కిలో రైస్కి. కొంచెం పచ్చిమిర్చి కారానికి సరిపడా. ఇప్పుడు కలుపుకోవాలి. ఈ గోంగూర పులావ్ చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. చూసారు కదా, కలుపుతూ దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. అంటే ఈ గోంగూరకు సరిపడనే వేయాలి. కొంచెం అలాగే పసుపు కూడా యాడ్ చేయాలి. తర్వాత రైస్కి సరిపడా మళ్ళీ మనము రైస్లో కుక్ అయ్యేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ నేను జీలకర్ర వేసినాను ఆయిల్లో, గోంగూర, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసానండి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని దీనిపైన ప్లేట్ పెట్టేసి మగ్గనియాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మధ్యలో కలుపుకోవాలండి మూత తీసి. చూసారు కదా, గోంగూర మొత్తం బాగా మగ్గిపోయింది. కొంచెం పచ్చిమిర్చి మగ్గితే సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని, అదే కొంచెం మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు పొడుగా ఆనియను, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మన బిర్యానీకి సంబంధించిన మసాలాలు ఉంటాయి కదా, చెక్క, లవంగం, యాలకులు, మొగ్గ, సాజీరా, బిర్యానీ ఆకు. చూసారు కదా, రైస్ నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇది నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చు, బిర్యానీ రైస్తోనైనా చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనం చల్లారింది కదా, దీన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకుందామండి. ఇంకా దీంట్లో మనం ఏం యాడ్ చేయొద్దు. ఇది మొత్తం ఒకసారి తిప్పుకున్నామంటే మొత్తం పేస్ట్ అయిపోతుంది. చూసారు కదా, పేస్ట్ రెడీ అయిపోయింది, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి అల్లం వెల్లుల్లి ఉంది కదా, అది రోట్లో వేసేసి దంచుకోవాలి. మొత్తం పేస్ట్లా చేసేసుకుంటే, రోట్లో వేసుకుంటే మంచిగా ఉంటుంది, కచ్చా పచ్చగా అవుతుంది. మిక్సీలో అయితే మెత్తగా అయిపోతుంది. రోట్ రోట్లో దంచినంత ఫ్లేవర్ ఉండదు. ఇది దంచేసి పక్కకు పెట్టుకుందాము.
నేను అల్లం వెల్లుల్లి ఎప్పుడైనా సరే రోట్లో అప్పుడప్పుడు దంచి వేస్తానండి, మంచి స్మెల్ వస్తుంది. మిక్సీ అయితే ఎప్పుడు పట్టను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేయాలండి. నేను వచ్చేసి ముప్పావు కిలో రైస్ తీసుకున్నాను కదా, నా రైస్కి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగం, సాజీరా, మొగ్గ, బిర్యానీ ఆకులు వేసి ఆయిల్లో వేసి పెట్టుకుందాము. తర్వాత అది కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, ఆనియన్స్, చిల్లీస్ ఇవన్నీ మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఒక సైడ్కి వచ్చేసి బియ్యం కడిగి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు అది మొత్తం ఫ్రై అయింది కదా, మనం ఇందాక దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చే చేంజ్ అయినాయి అనుకో, ఆనియన్స్ బాగా వేగినట్టు. చూసారు కదా, మెల్లమెల్లగా కలర్ చేంజ్ అవుతున్నాయి ఆనియన్స్. ఇప్పుడు దీంట్లోకి మనము బిర్యానీ మసాలా ఉంది కదండి, ఆ పౌడరు వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను నేను. తాలింపులో వేసుకుంటే ఫ్లేవర్ అనేది రైస్కి మంచిగా పట్టుకుంటుంది, ఆయిల్లో మగ్గుతుంది కదా. ఇప్పుడు దీంట్లో పసుపు యాడ్ చేస్తున్నానండి. అప్పుడు గోంగూరలో కొంచెం వేసా కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం యాడ్ చేశాను. బాగా కలుపుకోవాలి. ఆయిల్లో మొత్తం మంచిగా ఆ మసాలా అంతా బాగా మంచిగా వేగుతుంది. ఇప్పుడు మనం ముందుగానే పట్టి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి ఆయిల్లో ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఆయిల్లో వేగింది కాబట్టి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. అలా ఒకసారి కలిపేసుకుందాము. ఒకసారి అలా కలుపుతూ ఉంటే ఆయిల్ అంతా దానికి పట్టేస్తుంది. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి, మెల్లమెల్లగా ఆయిల్ మొత్తం సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మనము రైస్కి సరిపడా one is to one glass rice అయితే టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. One is to two glasses water. అలా నేను నా రైస్కి సరిపడా నేను వాటర్ తీసుకున్నాను. నేను ముప్పావు కిలో రైస్ తీసుకున్నాను, దానికి సరిపడా వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఆ మసాలా మొత్తం వాటర్కి పట్టేస్తుంది ఇలా కలుపుకుంటే. ఇప్పుడు మనం ఇది మూత పెట్టేసుకొని ఎసురు వచ్చేదాకా పెట్టుకుందాం. ఇప్పుడు మన ఎసురు వచ్చేసి రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా ఎంత పొగలు పొగలు వస్తుందో. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కడిగి ఉంచుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ మొత్తము ఈ వాటర్లోకి వేసేసేయాలి. మొత్తం మన రైస్ మొత్తము కడిగి పెట్టుకున్న రైస్ మొత్తం ఈ వాటర్లోకి, వాటర్ ఏది లేకోకుండా ఉట్టి రైస్ మాత్రమే వేయాలి. ఎందుకంటే మనం ఎసురుకి సరిపడా పోసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు, లేదా మెత్తగా అయిపోతుంది. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటేనే రైస్ బాగుంటుంది, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది, కారం కారంగా. మొత్తం ఆ రైస్ మొత్తం వేసేసి పెట్టుకోవాలి. మెల్లమెల్లగా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మనం గోంగూరకి కొంచెమే యాడ్ చేసాం కదా, ఇప్పుడు మిగతా సాల్ట్ మొత్తం వేసుకోవాలి. కొంచెం పుదీనా, కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర అండి, నేను ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా ఉడుకుతూ ఉంది. అలా కలుపుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని పెట్టుకుంటే కొంచెం మెల్లమెల్లగా మగ్గుతుంటుంది. ఇంకా కొంచెం మగ్గాలి. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు పెన్నం పెట్టుకోవాలండి. మన రొట్టె పెన్నం ఉంటుంది కదా, చపాతీ ఇట్లా చేసుకుంటాం కదా, ఆ పెన్నం ఆ గిన్నె ఎత్తేసి దాని కింద పెన్నం పెట్టేసి ఆ పెన్నం మీద గిన్నె పెట్టుకుంటే కింద అడుగు అంటకుండా పలావ్ కానీ బిర్యానీ కానీ ఏ వేట్ల ఏ దానికైనా సరే కూడా ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే అడుగున అనేది అడుగు అంటదు, మాడిపోదు, మంచిగా ఉంటుంది, మంచిగా దమ్ అవుతుంది అనమాట రైస్ మొత్తము. చూసారు కదా ఆల్మోస్ట్ అయిపోతుంది, ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఉంది. మళ్ళీ కొంచెంసేపు ఉంచుదాము, మూత మూసేసి మగ్గుతుంది. ఇప్పుడు చూసారు కదా ఒకసారి ఇలా అసలు పొడి పొడిలాడుతూ ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. అసలు నోరు బాగాలేనప్పుడు ఇలాంటి గోంగూర పులావ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ కడిగేసి పక్కకు పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసి కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ కాబట్టి కొంచెం ఆయిల్ సరిపోతుంది.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగించుకున్న చికెన్ ఉంది కదా, ఆ పీసెస్ అన్నీ దాంట్లో వేసేయాలి ఆయిల్లో. ఒకసారి కలుపుకుందాము. చికెన్ వేసిన తర్వాత పసుపు, ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. చికెన్కి సరిపడా వేసుకోవాలి ఒకటేసారి ఉప్పు. ఒకసారి బాగా కలిపేసి పెట్టుకుందాము. ఇది ఫ్రై కాబట్టి నేను టమాటోస్ ఆనియన్స్ ఏమి వేయట్లేదు. ఇప్పుడు మూత మూసేసి మగ్గనిచ్చుకుందాము. ఆ పసుపు ఉప్పు అనేది పట్టేసుకుంటుంది. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిరియాలు, వెండి కొబ్బరి, పచ్చి ధనియాలు వేసేసి దీన్ని పౌడర్ పట్టి పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తున్న చికెన్ కొంచెం మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉంటే అడుగంటకుండా మగ్గుతుంది. అల్ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసాను. మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం దానికి పట్టుకుంటుంది. నేను ఏ వాటర్ యాడ్ చేయలేదు, ఏ టమాటో కానీ ఉల్లిగడ్డ అవి ఏమీ యాడ్ చేయలేదు. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత దీనికి కారం సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసేసి కలుపుకోవాలి, లేదంటే కింద అడుగంటేస్తుంది. చూసారు కదా, మంచిగా ముక్కలకంతా కారం పట్టుకుంది. ఇప్పుడు మూత మూసి మగ్గనిద్దాం. ఇందాక పట్టి పెట్టుకున్నాను కదా మిక్సీ జార్లో మసాలాలన్నీ వేసి మిరియాలు, ఎండు కొబ్బరి, కొంచెం అంతా ధనియాలు, ఆ పౌడర్ని మిక్సీ పట్టుకున్న పౌడర్ మొత్తము ఈ చికెన్కి వేసేసి మొత్తం కలుపుకోవాలి ఆ పీసెస్కి అంతా పట్టేలాగా. Simple and tasty chicken fry అండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నాను. కడిగి పెట్టుకున్న కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుతున్నాను. పిల్లలకి ఇలా చేసి పెడితే టేస్ట్ చాలా బాగుంటుంది, వాళ్ళు తినడం కూడా ఇష్టంగా తింటారు. మాకైతే చాలా ఫేవరెట్ చికెన్ ఫ్రై. సింపుల్గా మళ్ళీ మూత మూసేసి మగ్గనిచ్చుకుందాం కొంచెం. ఇప్పుడు రెడీ అయిపోయింది, అందుకే ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటున్నాను. చూసేయండి చికెన్ ఫ్రై అండ్ గోంగూర పులావ్. చూసారు కదా, రైస్ మాత్రం ఏమీ మెత్తగా అవ్వలేదు, ప్లస్ అడుగంటలేదు. అసలు పులుపు కానీ కారం కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ఐదు కట్టలు తీసుకున్నాను. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి, పుల్లటి గోంగూర, పట్నం గోంగూర అంటారు కదా అది. చూసారు కదా, yummy yummy gongura pulao and chicken fry. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ నోరు బాగాలేనప్పుడు, ఇట్లా కర్రీస్ ఏం తినబుద్ధి అవ్వనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది అండ్ తొందరగా కూడా అయిపోతుందండి.
ఎంత బాగుందో. Okay.
Thank you for watching. Subscribe for more videos and comment.